హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అయితే నాకు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే నార్మల్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చిర్రండి. రెండు బ్లౌజులు అయితే వచ్చినాయి. ఇది 21st డేకి అయితే స్టిచ్ చేయాలి. అయితే ఈ బ్లౌజ్కి ఒక బ్లౌజ్కి ఏమో రౌండ్ నెక్ పెట్టమని చెప్పారు. సేమ్ దీని అంతనే మెజర్మెంట్ అంతా, కొంచెం ఒక పావు ఇంచు మందం లెంత్ అయితే పెంచమని చెప్పారు. యాజ్ టీజ్గా అలానే పెంచిన. అయితే ఒకటి ఏంటంటే ఈ కొంచెం ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ అంట సారీ. దీనికైతే కొంచెం ఏదన్నా మూలల గల్ల స్టార్ కానీ లేదంటే స్క్వేర్ నెక్ కానీ పెట్టండి అక్క అని చెప్పానని చెప్పింది. ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ పార్ట్కి రావాలి, బ్యాక్ పార్ట్కి రావాలని చెప్పని చెప్పింది. అయితే మనం ఇప్పుడు యాజ్ టీజ్గా ఈ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నా నేను. రెండు ఈక్వల్గా ఒకటేసారి కట్ చేసి పెట్టుకున్నా. కట్ చేసి పెట్టిన తర్వాత దీనికి మనం దానికైతే రౌండ్ తీసుకున్నాం కదా, ఇట్లా ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత నేను వీల్ మార్క్తో గీరినా కదా, మీకు కనిపిస్తలేదు కావచ్చు, క్లియర్గా చూపిస్తా. ఇలా మార్కింగ్ చేసినాం కదా, ఒక్కసారి దీని సైజు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. కింది లైను పావు ఇంచు ఎక్స్ట్రానైతే పెట్టమని చెప్పారు నెక్. అయితే స్టార్ అనేది కరెక్ట్గా మనకి ఇక్కడ నుంచి ఎక్కడ ఏ కార్నర్ నుంచి ఎక్కడ వరకు తీసుకోవాలనేది చాలా వరకు అయితే తెలియదండి. కొంతమంది ఏమో ఇట్లా కిందికి తీస్తారు, కొందరేమో ఇక్కడ బాగా పైకి పోతుంది, ఇంకొంచెం మంది అయితే ఇంక ఇట్లా తీస్తారు, ఇలా క్రాస్గా. అంటే చూపిస్తా అది కూడా మీకు. ఇలా తీస్తారు. ఇలా పర్ఫెక్ట్ స్టార్ రావాలి మనకు అని అంటే నేను చెప్పే మెజర్మెంట్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పావుతక్కువ 2 ఇంచుల దగ్గర, అంటే నెక్ సైజుని బట్టండి. ఇక్కడ ఈ నెక్ మాత్రము 8.5 వచ్చింది. ఇక్కడ ఖర్చు పోగా 8.25 ఇంచులు అయితే వచ్చింది. నేను పావుతక్కువ 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను బయటకైతే ఒక లైన్ గీసుకుంటున్నా, చిన్న మార్కింగ్. ఇలా ఇలా మార్క్ చేసిన తర్వాత ఇదైతే ఉంది కదా మనం ఫస్ట్ మార్కింగ్ చేసింది, ఇక్కడ నుంచి ఇంకొక లైన్ గీయండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి యాజ్ టీజ్గా ఈ మార్కింగ్లో కరెక్ట్గా మనకు మ్యాచ్ కావాలి. ఇక్కడ ఇట్లా వచ్చిందా. అయితే కొందరేమో ఇట్లా స్ట్రేట్గా మనకు వచ్చిన స్టార్గా అంటే మూడు మూలల గల్లనే కావాలి అంటారు. లేదంటే కొందరు మాత్రం ఇట్లా కరువు రావాలి కంపల్సరీగా అని చెప్పని అంటారు. ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకోవాలి అని చెప్పనంటే ఇక్కడ మనం ఖర్చుకైతే హాఫ్ ఇంచ్ అయితే పడతాం కదా, హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని ఇక్కడ పావుదొక 2 ఇంచుల దగ్గర ఇక్కడ వరకు మనకి ఎండ్ అయిపోవాలి. అంటే ఇక్కడ నుంచి కర్వ్ అనేది ఇలా ఇలా కలిసిపోవాలి. మనం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా అర్థమైందా? ఇలా రౌండ్గా అనేది మనం ఎంత రౌండ్ తీసుకుంటే అంత రౌండ్ అనేది మంచి నీట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అవసరం అనుకుంటే ఒక లైన్ గీసుకోండి. ఇలా ఇలా లైన్ గీసుకొని మనం పైపింగ్ వేస్తే పైపింగ్, నార్మల్గా స్టిప్ వేస్తే స్టిప్, ఏ రకంగా వేయాలనుకుంటే ఆ రకంగా. ఇదంతా రాంగ్ అండి నేను చూపించింది ఇది.
ఫస్ట్ అంటే నేను మామూలుగా చూపించడం కోసము ఈ ఫస్ట్ తీసేసిన. ఇలా ఇలా అనేది కొంచెం కర్వ్ అనేది తీసుకోవాలి. ఇదంతా మీకు అర్థం కాకపోతే నేను ఇంకొక దాని మీద కూడా ఆల్రెడీ గీసి పెట్టిన చూడండి. సేమ్ యాస్టీస్గా ఇలా మార్కింగ్ 1.75 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి, బయటకు ఒక హాఫ్ ఇంచు. ఒకవేళ ఇంకా కూడా ఎక్కువ విడుతు రావాలి అని చెప్పనంటే 3/4 ఇంచు వరకైనా ఇంచు వరకైనా పెట్టుకోవచ్చండి. కాకపోతే కస్టమర్స్కి అయితే ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం నేను 1.75 ఇంచులు తీసుకున్నా, హాఫ్ ఇంచ్ అయితే బయటకు మార్క్ చేసిన. ఈ లైన్ అనేది ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు రౌండింగ్ అనేది ఇలా మంచి కర్వ్ అనేది కంపల్సరీగా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నేనైతే మార్కింగ్ చేసుకోకుండానే కట్ చేస్తా మీకు చూపించడం కోసం అయితే. ఇప్పుడు మనం కట్ చేసినాం అనుకోండి, దీన్ని కట్ చేసి చూపిస్తా. దీనికి బ్లౌజ్కి రౌండ్ నెక్ పెట్టమని చెప్పిండ్రు. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. బాగా ఎక్కువ డీప్ అనిపించదు ఇది, ఎందుకనంటే కొంచెము పైనకి కరువుతోటి కొంచెం మూసుకొచ్చినట్టు అవుతుంది కదా బ్లౌజు, డీప్ ఎక్కువ అనిపించదు, చూడడానికి లుక్ బాగుంటుంది. మనం దీనికి ఇంకా ఈ బ్లౌజ్కి పైపింగ్ వేస్తే కనుక సూపర్ వస్తుందండి బ్లౌజు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మనము డాట్స్ అనేది బ్యాక్ డోరీస్ అనేటి ఇక్కడ ఒక 3-3.5 ఇంచుల విడుతుతోటి మనం ఇక్కడ డోరీస్ అనేది పెట్టుకోవచ్చు. నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ఇంకొంచెం కూడా మనం ఇందులో ఇట్లా పెంచుకోవచ్చండి. కాకపోతే కస్టమర్కి అయితే ఈ కస్టమర్కి మాత్రం ఇష్టం ఉండదు, ఎక్కువ డీప్ రావద్దు, నార్మల్గా ఉండాలి. అందు గురించి అని చెప్పేసి నార్మల్గానే తీసేసినానండి. ఈ స్టార్ నెక్ మీ కటింగ్ వచ్చినట్టయితే తెలియనట్టయితే మన ఛానల్లో ఫుల్ వీడియోనైతే ఇది అప్లోడ్ చేస్తానండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ మార్క్ చేసినాను. సేమ్ యాస్టీస్గా దీనికి కూడా 1.75 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ యాస్టీస్గా లైన్ అయితే గీసుకున్నాం కదా, ఇలా గీసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి కరువు అనేది తీసుకోవాలి. ఈ చిన్న చిన్న పాయింట్స్ అయితే వదిలిపెట్టదండి. ఇక్కడ నుంచి మనం కరువు తీస్తే మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టికి అయ్యేసరికి ఇక్కడ షేప్ అవుట్ అవుతుంది. ఇక్కడ నుంచే కరువు అనేది తీసుకోవాలి. ఇలా ఇందులో కలిసిపోవాలి ఫ్రంట్ పార్ట్ దగ్గర.
ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మీకేమన్నా వీడియోస్లల్లా నాకు నేను చెప్పే వీడియోస్ మీకు నచ్చినట్టయితే, నచ్చినా నచ్చకపోయినా కానీ కామెంట్ చేయండి. అంటే నాకు అర్థం కాలేదన్న ఈ విషయం కానివ్వండి, నాకు మీరు చెప్పింది కరెక్ట్ కాదని కూడా ఏదన్నా మీరు చెప్తే నేను దాన్ని బట్టి మీకు ఎలా షేర్ చేయాలి, ఎలాంటి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్ పెట్టాలి అనేది నేను నిర్ణయించుకుంటానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా, బ్యాక్ పార్ట్ కూడా చూడండి. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా నేను బ్లౌజ్ అనేది చూపిస్తానండి, వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.